వారందరినీ కూడా సాంప్రదాయబద్ధంగా
చేయాలి.
సాంప్రదాయం, సంగీతం,
ముందుగా ప్రకాశం జిల్లా జట్టుని పరిచయం చేసుకుంటారు.
పంతొమ్మిది వందల నలభై ఎనిమిది వందల డెబ్బై ఆరేళ్ల పాటు అమెరికా జరుగుతున్న రాష్ట్ర స్థాయిలోని సేవాగ్రామంలోని మహాత్మా గాంధీ వైద్య కళాశాల విజిటింగ్ ప్రొఫెసర్గా అందించారు. డాక్టర్ సోదనగుంట ప్రోత్సాహక పాత్ర వహిస్తున్నారు. డాక్టర్ సోదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్ళు. దేశాధినేతలు మొదలుకొని రాష్ట్రాధినేతలు అమెరికా వెళ్ళినప్పుడు ప్రవాస భారతీయుడిగా ఆయన సలహాలతో పాటు ఆయన ఆతిథ్యం కూడా స్వీకరించాల్సింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి ఎనభై ఏడు వరకు తానా అధ్యక్షుడిగా పనిచేసి అమెరికా భారతదేశ సత్సంబంధాలకు ఎంతో కృషి చేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో అప్పటి భారత ప్రధాని స్వర్గీయ శ్రీమతి ఇందిరాగాంధీ అమెరికా పర్యటనలో భాగంగా chairman for foundation of India హోదాలో ప్రధాని ఇందిరాగాంధీతో వివిధ కార్యక్రమాలలో పాల్పంచుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అప్పటి దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి ఆహ్వానంతో ఉమ్మడి తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ నిర్వహించారు. టీడీపీ ఎన్ఆర్ఐ పొలిట్ బ్యూరో మెంబర్గా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాష్ట్రానికి పెట్టుబడులు రావడానికి ఎంతో దోహదపడ్డారు.
వాలంటీర్స్ ఒక నాలుగు చైర్స్ అఫీషియల్స్ తీసుకురా. ఇక్కడ అఫీషియల్స్ కి చైర్స్ తీసుకురావాలి వాలంటీర్.
అప్పటి రాష్ట్రపతి కెఆర్ నారాయణన్ గారు ప్రసాద్ గారి గురించి చెప్పి.
రెండు రెండు. Beautiful raid. Super tackle ఆనే ఉంది. బ్యూటిఫుల్ డిఫెన్స్. ప్రస్తుత స్కోర్ ఆరు ఏడు, ప్రకాశం ఆరు, ఈస్ట్ గోదావరి ఏడు.
Excellent defense. Good defense. Wonderful defense by Prakasam. One more defense by ఇరవై రెండు.
వీళ్ళు ఈడొస్తేనే ప్రాబ్లం.
షీల్డ్స్ ని కోర్టు లోపలికి విన్ బై ప్రకాశం.
అసోసియేషన్ బాధ్యులందరూ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వారిద్దరు ఇక్కడికి కోర్టులోకి రావాలి.
సూరపు రాఘవేంద్ర ప్రసాద్
ప్రకాశం, ప్రకాశం కోటి గిత్తలు. Nobody can beat Prakasam.
Kabaddi tournament మంచి స్పో స్పోర్ట్స్ స్పిరిట్లో బాగా జరిగింది. మంచి ఎన్వైర్న్మెంట్లో ప్రకాశం డిస్ట్రిక్ట్ టీము ఒంగోలు గిత్తల మాదిరి బ్రహ్మాండంగా ఆడి గెలిచారు. కానీ ఈవెన్ ఈస్ట్ గోదావరి టీం కూడా చాలా బాగా ఆడింది. ఎందుకంటే ఆ కాంపిటీషన్ ఉంటేనే దీంట్లో చాలా మజాగా ఉంది. సో మా ప్రకాశం టీంకి కంగ్రాచులేషన్స్, ఈస్ట్ గోదావరి టీంకి బెస్ట్ ఆఫ్ లక్.
క్షమించండి, మనం ఎంత గెలిచినప్పటికీ కూడా అన్ని టీంలు మన బ్రదర్సే. We don't have any enmity to anybody. We are all brothers, we are all sports people. We love each other and we have to continue the same condition all the time. Thank you.
ఈ ఎక్సలెంట్ స్పోర్ట్స్ స్పిరిట్తో బాగా జరిగింది కాబట్టి సంతనూతలపాడు నియోజకవర్గ తరపున ప్రకాశం జిల్లా విన్నర్స్ టీంకి సెవెంటీ ఫైవ్ థౌసండ్ బహుమతి, అదేవిధంగా అదేవిధంగా ఈస్ట్ గోదావరి రన్నర్స్ అప్కి ఫిఫ్టీ థౌసండ్.
Best player కి I am announcing five thousand rupees reward.
గౌరవ శాసనసభ్యులు గారు కబడ్డీలో ఉన్న గొప్పతనం ఏంటంటే కబడ్డీ దగ్గరికి ఎవరైనా వస్తే అక్కడ ఇన్వాల్వ్ అవ్వాలి అవ్వాల్సిందే, ఒక చిన్న కుర్రవాళ్ళగా మాడిపోవాల్సిందే. దాదాపుగా ఈరోజు ఎమ్మెల్యే గారు ఉగ్ర నరసింహారెడ్డి గారు, మన విజయ్ కుమార్ గారు దాదాపుగా ఇక్కడ nearly four more than four and half hour ఇరువురు శాసనసభ్యులు ఎంత బిజీగా ఉన్నా కానీ నాలుగున్నర గంట ఇక్కడ కూర్చున్నారు. ఎందుకంటే మీరు కూర్చున్నప్పుడు అదే ప్లేయర్స్కి ఇన్స్పిరేషన్. కాబట్టి behalf of all kabaddi players thank you very much. అట్లా ఇందిరా ప్రియదర్శిని వారు కూడా విజేతలకు పదిహేను వేల రూపాయలు క్యాష్ ప్రైజ్ను ప్రకటించున్నారు. అట్లానే ఈ యొక్క కార్యక్రమాన్ని అన్ని విధాలుగా ముందు నడిపించినటువంటి సూదులగుంట ఫౌండేషన్ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో డాక్టర్ రాఘవేంద్ర ప్రసాద్ వారికి చేదోడు ఉన్నటువంటి డాక్టర్ కృష్ణమూర్తి గారు. అన్నిటికంటే ముఖ్యమైన అంశం ఏంటంటే ఒక ఉమ్మడి కుటుంబ వ్యవస్థను మొత్తానికి ఈరోజు మనం చూసాము. ఇంతమంది వ్యక్తులు వాళ్ళ కుటుంబ వ్యవస్థ అంతా ఇక్కడికి వచ్చేసి ఈ గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు పాలు పంచుకోవటమే కాకుండా నాలుగు రోజులు ప్రేక్షకులు ఉర్రూతలూగినటువంటి ఈ కబడ్డీ పోటీలు వారు ఒంటి చేతి మీద నడపడం మా కబడ్డీ ప్లేయర్స్ అందరి తరపున, ప్రకాశం జిల్లా కబడ్డీ అసోసియేషన్ తరపున, ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ మరొకసారి మేము వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ వెనక ఒక ముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు. ఈ టీంని స్పాన్సర్ చేసిన డాక్టర్ సుబ్బారావు గారు ఒక్క నిమిషం మాట్లాడారు.
సో విన్నర్కి ఫస్ట్ కంగ్రాచులేషన్స్. ఇంతమందికి ఉపయోగించి ఈ టోర్నమెంట్ ఇంత సక్సెస్ఫుల్గా జరగడానికి కారణమైనటువంటి సూదులగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారికి ముందుగా శిరస్సు వంచి అభినందన చేస్తున్నాను. తర్వాత ఇంత బిజీ షెడ్యూల్లో కూడా వచ్చినటువంటి మా వకులేశ్వరరావు గంగలే గారు, అట్లాగే మా విజయ్ కుమార్ గారు, అట్లాగే వచ్చిన గెస్టులు అందరికీ వీళ్ళందరి తరఫున నమస్సుమాంజలి. కబడ్డీ మన ఏదో చిన్న గేము, రూరల్ గేము, పల్లెటూరులో ఉండేది, బ్యాక్ యార్డ్లో ఉండేది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఆడేది అనే రోజులు పోయినాయి. ఇప్పుడు ఎప్పుడైతే two thousand ten two thousand ten ఆ రేంజ్లో ఏషియన్ గేమ్స్లోకి ఎంటర్ అయ్యామో, ఆ తర్వాత ఇప్పుడు ప్రో కబడ్డీ లీగ్ వచ్చిందో, ఇక next only entry Olympic. So there is a lot of future. దీని మీద చాలామంది ఇట్లా ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు, సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఈ కబడ్డీకి ఇంకా ఆదరణ, ఇంకా మంచి గేమ్ ఫ్యూచర్ ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you very much.
Prize tournament sir, డెబ్బై ఐదు వేల రూపాయల క్యాష్ ప్రైజ్ స్టేట్ ఛాంపియన్షిప్లో ఎప్పుడు కూడా, ఎందుకంటే ఈ సర్టిఫికేట్ చాలా వ్యాలిడ్ సార్. ఎప్పుడు పెట్టినా కూడా మన సర్టిఫికేట్ వ్యాలిడిటీ కోసం ప్లేయర్స్ ఆడతారు. ఇప్పుడు దాంతోపాటుగా మీరు క్యాష్ ప్రైజ్ కూడా ఇచ్చారు. ఇది ప్లేయర్స్ని ఎంతో ఉత్సాహంతో పాటు వాళ్ళకి ఆర్థికంగా కూడా ఉపయోగపడుతుందని మేము అందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. ఇప్పుడు స్టేట్ కబడ్డీ సెక్రటరీ శ్రీకాంత్ గారు మాట్లాడారు.
సూదిగుంట్ల ఫౌండేషన్స్ అధినేత రాఘవేంద్ర ప్రసాద్ గారికి, అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ తరఫున ఇంత పెద్ద టోర్నమెంట్, ఇంతవరకు ఒక స్టేట్ మీట్ అనేది డెబ్బై డెబ్బయో స్టేట్ మీట్ సార్, ఇది డెబ్బై ఒకటోది. ఇంతవరకు ఇంత కనీ విని ఎరిగిన స్టేట్ మీట్ మాత్రం ఇదే ఫస్ట్ టైం సార్. ఆ క్రెడిట్ మీకే దక్కుతుంది. అలాగే ప్రకాశం జిల్లా కబడ్డీ అసోసియేషన్కి, అలాగే మా భాస్కర మాస్టర్కి, అలాగే పూర్ణచంద్ర అన్నకి, సేనకి, అలాగే అర్జున్ రావు అన్నకి, వీళ్ళందరికీ కూడా ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రతి ఒక్కరికి కూడా ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ధన్యవాదాలు తెలియజేసుకుంటుంది. అలాగే ఒక్క నిమిషం నేను మీ సమయాన్ని వేస్ట్ చేయకుండా చూసుంటారు, కానీ ఇంత కనీవిని టోర్నమెంట్ జరగలేదు. ఇన్ ఫ్యూచర్లో కూడా మన ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ బలోపేతం చేయడానికి వేణన్న లాంటి పెద్దలు, అలాగే శ్రీనివాస నల్లూరు శ్రీనివాస సుబ్బారావు గారు, అలాగే చాలామంది పెద్దలు, మన ప్రెసిడెంట్ గారు వెంకటరెడ్డి గారు కానీ అందరూ సహకరిస్తున్నారు. వీళ్ళందరూ సహకారంతో మన ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్లో ప్లేయర్స్ అందరి జీవితాలు కూడా మంచి మెరుగుదిద్దుకోవాలని కోరుకుంటూ, అలాగే నన్ను ఎన్నో విధాలుగా తీర్చిదిద్దుతున్నటువంటి నాకు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. ఆ బ్రదర్స్లో ఒక ఆయన అర్జున్ రావు అన్న, ఇంకో ఆయన వేణన్న, అలాగే నాకు ఒక నాకు ఒక సుబ్బరాజు అన్న, అన్నీ తానే మా ఆంధ్ర కబడ్డీ ప్రెసిడెంట్, అలాగే మా ప్రెసిడెంట్ గారు, ముగ్గురికి కూడా చిన్న జ్ఞాపకాన్ని నేను నా ద్వారా అందజేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఇంకొకటి చెప్పదలసింది ఏంటంటే, ఈ టోర్నమెంట్లో highlight achievement, life achievement award కింద Andhra Kabaddi association twenty five thousand చాలా ఇది మీ దగ్గర నుంచే స్టార్ట్ అవ్వడం కూడా నాకు చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే మీలాంటి మంచి మనుషులు యొక్క చేతుల మీదుగా అవి అందించడం ద్వారా రానున్న కాలంలో కబడ్డీ ఇంకా మరీ అభివృద్ధి చెంది ఎంతోమంది కోచ్లను తయా తయారయ్యి ఇలా క్రీడాకారులు తయారు చేస్తారని కూడా కోరుకుంటున్నాను సార్. Thank you sir. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే నా వల్ల మీ ఎంతో ప్రయాణం చేసి ఈ ఆరు సంవత్సరాల ఫైటింగ్లో ఈ కబడ్డీ అసోసియేషన్ సాధించడం జరిగింది. ఈ సాధనలో భాగంగా నేను చిన్న చిన్న పొరపాట్లు కానీ చిన్న చిన్న చాలామందికి, అలాగే ఉదాహరణకి నా సిస్టర్ శ్వేత, వీళ్ళందరికీ కూడా చిన్న చిన్న నా వల్ల ఇబ్బందులు జరిగినాయి. నా హృదయపూర్వకంగా వాళ్ళందరికీ కూడా నా అపాలజీ తెలియజేసుకుంటూ ఇంకా ఎప్పుడూ ముందు ముందు ఇలాంటివి జరగదని తెలియజేసుకుంటూ మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను. ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్స్ అంటే ఈ సీనియర్స్ అందరూ వచ్చి ఇలాంటి టోర్నమెంట్స్ చేస్తే, ఇలాంటి టోర్నమెంట్స్ ఉంటే జూనియర్స్కి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవుతారని తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇండియా ప్లేయర్స్ని ఇక్కడ మనం సన్మానం చేసుకోవడం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే దానివల్ల ఫ్యూచర్లో మన ఆంధ్ర కబడ్డీ నుంచి ఎక్కువ మంది ఆ క్రీడాకారులు ఇండియాకి రిప్రజెంట్ చేసే అవకాశం ఉంటుంది. ఇండియాకి రిప్రజెంట్ చేసే ప్రో కబడ్డీ అవకాశం, అలాగే జాబ్ సెక్యూరిటీ కూడా దొరుకుతుంది. కాబట్టి మీ అందరూ అదేవిధంగా అలాగే నా మిత్రుడికి.
నా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఈ టోర్నమెంట్ ఆల్మోస్ట్ క్యాన్సిల్ అయింది. ఒకసారి క్యాన్సిల్ అయింది, పోస్ట్ పోన్ అయింది రెండు రోజులు. రెండోసారి కూడా చాలామంది వ్యతిరేకం, జరగడం కష్టం, కానీ దురదృష్టం వల్ల వచ్చిన తర్వాత అంతా తారుమారైంది. So he has given the inspiration for us to go ahead. And with that, we, we went forward and it didn't rain, there is not a drop of rain, though it was raining in Ongole. This was prayed by Varuna. So my thanks to the Varuna so that he cooperated with us. So whenever our intention is good and pure, then even the weather is also cooperate with us. And that proved this. Thank you.
Sir, అది మనకి చిన్న మహాభారతంలో ఒక స్టార్టింగ్ ఒక శ్లోకం ఉంటుంది, ఫస్ట్ పద్యం అదే ఉంటుంది. యతిహస్తే తదన్యత్ర ఎన్నే హస్తే నతత్క్వచిత్. అంటే యతిహస్తే తదన్యత్ర అంటే ఇక్కడ ఏదైతే ఉంటుందో అదే ప్రపంచం అంతా ఉంటుంది. ఎన్నే హస్ ఎన్నే హస్తే నతత్క్వచిత్ అంటే ఇక్కడ ఏదైతే లేదో అది ప్రపంచంలో ఎప్పటికీ ఎక్కడా ఉండదు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ టోర్నమెంట్లో జరిగిన విధంగా ఇంకెప్పటికీ ఎక్కడా జరగలేదు. ఇక్కడ జరగనటువంటి అంశం ఇంకెప్పటికీ జరగదు, ఇక్కడ జరిగినట్టుగా ఇంకెప్పటికీ జరగదు. ఇది కేవలంగా credit, entire credit goes to the Sudulagunta foundation and ఇక్కడ మేమందరం కూడా తాత్కాలికంగా వచ్చి వచ్చిపోయేటువంటి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, ఇక్కడ ఉన్నటువంటి అసోసియేషన్ సభ్యులు, మా భాస్కరరావు గారి మాట అంటే ఆయన శిష్య బృందం, ఇదంతా ఏకతాటి మీద. నాకు తెలిసి ప్రకాశం జిల్లాలో ఇన్ని అసోసియేషన్ ఉండొచ్చు, ఏ అసోసియేషన్ కూడా ఇంత యాక్టివిటీగా చేసేటువంటి అవకాశం ఉండదు. దాని వెనుకున్నటువంటి మా మిత్రులందరూ కూడా వారందరికీ కూడా ఒక పేరు పేరు నాకు పేర్లు చెప్పాలని నాకు చాలా పేర్లు అంటే పేరు పేరు నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you, thank you sir.
Rajendra Prasad ఎంతో క్రీడలంటే ఎంతో అభిమానం ఉంది వాడికి మొదటి నుంచి కూడా. కానీ లేటెస్ట్గా వాడి ఆరోగ్యం కూడా అంత బాగులేదు. అయినప్పటికీ కూడా ఇంతగా ఇన్వాల్వ్ అయ్యి ఇంత డబ్బు ఖర్చు పెట్టి ఇంత గ్రాండ్గా చేశాడు అంటే మా వాడి ఒక్కడి వల్ల ఇది కాలేదు. వేణుగోపాల్ గారు మీ పేరు మీ పేరేంటి చెప్పండి? వేణుగోపాల్. వేణుగోపాల్ గారు హైదరాబాద్లో ఉద్యోగం చేసుకుంటూ పోలీస్ డిపార్ట్మెంట్లో సెలవు పెట్టి వచ్చి ఇన్నాళ్ళు ఇక్కడ ఉండి తను ఇంత శ్రద్ధ తీసుకొని కార్యక్రమం చేసుకోవాలంటే ఇలాంటి వాళ్ళు ఎంతో మంది.
గారు ఉగ్ర నరసింహారెడ్డి గారు కానీ విజయ్ కుమార్ గారు కానీ ఇంత సమయం వెచ్చించి కబడ్డీ దగ్గర ఉండటం మాకు చాలా సంతోషంగా ఉంది. అన్నిటికంటే చాలా ఎక్కువ ఆనందంగా మా మా టీం ఫస్ట్ ప్లేస్ కొడతాం, నాకు మాటలు కూడా రావాలి. చాలా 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 ఆనందంగా ఉంది. ఈ ఈ విజయం కోసం ఎన్ని రోజులు నిద్ర లేకుండా నేను ప్రయత్నించానో నా క్రీడాకారులకు తెలుసు. వాళ్ళు కూడా అలాగే ఆడారు ఈరోజు. ఈరోజు వాళ్ళు ఆడుతుంటే ఈరోజు వాళ్ళు ఆడుతుంటే మనుషులు ఆడినట్లేదు, సింహాలు ఆడినట్టు ఆడారు ఒక్కొక్కరు. సూపర్గా ఆడారు. నాకు నా మటుకు నేనే కాదు, ఎవరికి వాడు గెలవాలని ఎంత గొప్పగా ఆడారంటే ఇంతవరకు నేను చూడలేదు వీళ్ళు ఇలా ఆడటం. ఫస్ట్ టైం ఇలా ఆడారు. నాకు చాలా సంతోషం. వీళ్ళందరికీ ప్రత్యేకంగా ప్రత్యేకంగా నా నా స్టూడెంట్స్ అయినా సరే వీళ్ళకి ఎంత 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 చిన్నగా చెప్పినా తక్కువ. వీళ్ళు సూపర్ రా మీరు అసలు.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే.
మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
C M R Jewelry for your golden moments.